ఒకప్పుడు రాజకీయం అంటే సామాజిక బాధ్యత. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయం అంటే కుళ్ళు, కుతంత్రాలు, ధర్మాన్ని దూషించడం వంటి అవలక్షణాలు ఉంటేనే వాడిని సమాజం గుర్తించి ప్రజలు ఓట్లు వేస్తారనే భావనలో రాజకీయ నాయకులు ఉన్నారు. ఇలాంటి కోవకే చెందుతాయి తమిళనాడు రాజకీయాలు. అక్కడ ఉన్న నాస్తిక ప్రభుత్వం తన ఉనికిని చాటుకునే ప్రయత్నంలో కేవలం సనాతన హిందూ ధర్మాన్ని మాత్రమే దూషించడం అక్కడ ఆనవాయితీగా మారిపోయింది. ప్రజలను తప్పుదోవ పట్టించే నాస్తికవాదానికి మరో రూపమైన ద్రవిడవాదం అనే అంటువ్యాధిని ప్రజల్లో వ్యాప్తి చేసి ప్రజలను నాస్తికులు, ఆస్తికులు అనే రెండు విభాగాలుగా విభజించి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్న గుంటనక్క స్వభావం కలిగిన కొంతమంది రాజకీయ నాయకులు తమిళనాడులో మనకి కనిపిస్తారు. డిఎంకే పార్టీకి చెందిన ప్రస్తుత ముఖ్యమంత్రి కొడుకు udhayanidhi stalin ఆ గుంటనక్క కోవకి చెందినవాడే. సనాతన ధర్మాన్ని డెంగ్యూ, మలేరియా, కరోనా వంటి అంటువ్యాధులతో పోల్చి దూషించడం ద్వారా మైనారిటీ ఓట్లు సంపాదించి ఎన్నికలలో నెగ్గాలనే నీచమైన ఆలోచన వాళ్ళది. వాడన్న మాటలను వాడి నోట్లోనే విందాం.
கொசு, டெங்கு காய்ச்சல், மலேரியா, கொரோனா இதையெல்லாம் வந்து நம்ம எதிர்க்கக்கூடாது, ஒழித்து கட்ட வேண்டும். அப்படிதான் இந்த சனாதனம். சனாதனம் என்பதை எதிர்ப்பதை விட ஒழிப்பதே நாம் செய்ய வேண்டிய முதல் காரியமாகும்.
ఇక్కడ ఇంకో కొసమెరుపు ఏమిటంటే, నాస్తికవాదాన్ని పార్టీ అజెండాగా పెట్టుకుని రాజకీయాలు చేసే ఈ ద్రవిడ పార్టీలు క్రిస్టియానిటీ, ఇస్లాం వంటి విదేశీ మతాల ముందు సాగిలపడి మొక్కుతున్నాయి. అదేవిధంగా డిఎంకే పార్టీకే చెందిన రాజా అనే ఒక రాజకీయ నాయకుడు తను శూర్పణఖ వంశానికి చెందిన వాడినని, తను రాముడికి రామనామానికి వ్యతిరేకమని, తను రాముడికి శత్రువునని అర్థం వచ్చే విధంగా తనని తాను బయట పెట్టుకున్నాడు. కేవలం రాజకీయ లబ్ధి కోసం, మైనారిటీ ఓట్లను సంపాదించడం కోసం కోట్ల మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసి 5 ఏళ్లు పదవిలో ఉంటే చాలు అనే నీచమైన ఆలోచనతో బ్రతికే ఇలాంటి రాజకీయ నాయకులు మన దేశంలో తప్ప ఇంకెక్కడా కనిపించరు. కన్న తల్లిని, కట్టుకున్న భార్యని, కడుపున పుట్టిన బిడ్డలను కూడా పదవి కోసం తార్చేందుకు ఇలాంటి నీచమైన రాజకీయ నాయకులు ఎప్పుడూ వెనకాడరు. వాడికి సంబంధించిన వీడియో క్లిప్ను కూడా ఇప్పుడు మనం చూడవచ్చు.
இதுதான் ஜெய் ஸ்ரீராம் என்றால், இதுதான் பாரத மாதாக்கு ஜி என்றால், அந்த ஜெய் ஸ்ரீராமனையும் பாரத மாதாவையும் ஒருபோதும் நாங்கள் ஏற்றுக்கொள்ள மாட்டோம். தமிழ்நாடு ஏற்றுக்கொள்ளாது.
రోజు అన్నానికి బదులు అశుద్ధాన్ని తిని నాస్తికుల మూత్రాన్ని తాగే ఇటువంటి పనికి మాలిన విలువలేని రాజకీయ నాయకులు నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నా కూడా చీము, నెత్తురు, మానం, అభిమానం, రోషం, పౌరుషం, సిగ్గు, లజ్జాలేని హిందువులు రాముడిని దూషిస్తే నాకెందుకులే, నా కంఫర్ట్ నాకుంటే చాలు అనే ధోరణిలో జీవిస్తున్నంత కాలం అశుద్ధాన్ని తిని బతికే ఇలాంటి రాజకీయ నాయకులు వాగుతూనే ఉంటారు. ఈ ధోరణి ఒక్క తమిళనాడు రాష్ట్రానికి మాత్రమే పరిమితం కాలేదు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్, కర్ణాటక, కేరళ, కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాలలో మైనార్టీ ప్రజల ఓట్లు సాధించడానికి హిందూ మతాన్ని విమర్శించడం అనే హేయమైన చర్యకు పూనుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ ధోరణి ఒక్క రాజకీయ నాయకుల దగ్గర మాత్రమే ఆగిపోలేదు. సామాజిక స్వచ్ఛంద సంస్థల ముసుగులో నడిచే ఇతర మత ప్రచార సంస్థలు, దళితులు, ఆదివాసుల రక్షణ కోసం నడపబడుతున్నాయనే ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా హిందూ ధర్మాన్ని వ్యతిరేకించి, అలా వ్యతిరేకించడం వలన మాత్రమే విరాళాలిచ్చే విదేశీ సంస్థలను సంతృప్తి పరచడానికి నిరంతరం సనాతన ధర్మాన్ని విమర్శించడం, వ్యతిరేకించడం సర్వసాధారణంగా మారిపోయింది. ఎంతో మంది క్రైస్తవ పాస్టర్లు, ముస్లిం ఇమాంలు హిందూ ధర్మాన్ని, హిందూ దేవీ దేవతలను విమర్శించడం, వ్యతిరేకించడం ఇటీవల కాలంలో చాలా విరివిగా జరుగుతున్నాయి. కొన్ని రాజకీయ పార్టీలు మైనారిటీలను సంతృప్తిపరిచే విధానంలో భాగంగా ఇస్లామిక్ బ్యాంకులు, ప్రత్యేక ప్రాతిపదికన మైనారిటీ IT హబ్బులు, హజ్ మరియు క్రిస్టియన్ భవనాలు, హిందువుల పండగలకి సెలవులు రద్దు చేయడం, ఇదే విధానాన్ని క్రిస్టియన్ మరియు ఇస్లామిక్ మతాలకు సంబంధించిన వచ్చిన పండగల్లో మాత్రం అమలు చేయకపోవడం, ప్రజాసొమ్ముని విరివిగా ఇతర మతాలకు సంబంధించిన వారి మత యాత్రకు రాయితీలు ఇవ్వడం, హిందువుల విషయానికి వచ్చేటప్పుడు వారికి మొండి చేయి చూపించి నిర్లక్ష్యం చేయడం ఆనవాయితీగా మారిపోయింది. ఇప్పటికైనా హిందువులు మేల్కొనాలి. ప్రత్యక్షంగా పరోక్షంగా హిందువుల మనోభావాలను గాయపరిచి తద్వారా మైనారిటీ ప్రజల మెప్పు పొంది రాజకీయ ఆర్థిక ప్రయోజనాలు పొందాలని భావించే ప్రతి ఒక్కరి నోరు మూయాలంటే హిందువుల్లో చైతన్యం రావాలి. ఈ దేశం, ఈ దేశ వారసత్వ సంపదకి, సంస్కృతికి నేనే వారసుడిని అనే భావన వాడి నరనరాల్లో జీర్ణించుకున్నప్పుడు మాత్రమే ఇటువంటి పిచ్చి ప్రలాపన చేసే రాజకీయ నాయకుల యొక్క నాలుకలు అదుపులో ఉంటాయి. ఇటువంటి విపరీతకరమైన హిందూ వ్యతిరేక శక్తుల నుండి హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని అనుసరించే ప్రజలను రక్షించాలంటే హిందువుల ఐక్యతతో పాటు హిందువుల రక్షణ కోసం హిందూ డిక్లరేషన్ ఏర్పాటు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎటువంటి కార్యాన్ని సాధించాలన్నా హిందువుల మద్దతు లేకుండా అది సాధ్యం కాదు. ధర్మరక్షణ కోసం పోరాటం చేస్తున్న హిందుత్వ న్యూస్ ఛానల్ని ఆదరించండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ సమాచారం చేరేలాగా షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హింద్.